Hello, welcome to my channel. ఈరోజు మనం చింతకాయ కొబ్బరి Chutney ఎలా చేయాలో చూద్దాం. రైస్లో కానీ చపాతీల్లో కానీ ఈ Chutney చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఇంకా కొన్ని ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసి ఇది ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అందులో సగం చింతకాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఏ ఎన్ని కొబ్బరి ముక్కలు అయితే తీసుకుంటామో అందులో సగం క్వాంటిటీ చింతకాయలు ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో పాలు వేసుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పాలు వేసి గ్రైండ్ చేయడం వల్ల ఎప్పుడైనా మనం తీసుకున్న కొబ్బరి ముదిరిపోయినా అదంతా డ్రైగా లేకుండా ఈ కొబ్బరి Chutney మంచి టేస్ట్ వస్తుంది. తరువాత ఒక స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంకా కొంచెం ఇంగువ, ఒక ఎండుమిర్చి వేసి ఇలా పోపు వేసుకోవాలి. అంతే, చింతకాయ కొబ్బరి Chutney రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ అనే సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకే.